మానసిక సమస్యలతో బాధపడుతున్న మహిళలకు స్వామి వివేకానంద మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ బాసటగా నిలిచింది. వారి పిల్లలకు కూడా మిఠాయిలు, బిస్కెట్ ప్యాకెట్లను పంపిణీ చేసింది. వడ్లపూడి భవిత స్కూల్లో సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో స్వామి వివేకానంద మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ డైరెక్టర్ దాసరి బుజ్జి సహాయంతో ఈ కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా మానసిక సమస్యలతో బాధపడుతున్న మహిళలకు చీరలను, వారి పిల్లలకు బిస్కెట్ ప్యాకెట్లను, పండ్లు అందజేశారు. వివాహం అయినప్పటికీ భర్తల నుంచి నిరాదరణకు గురైన మహిళలు భవితా కేంద్రంలో ఆదరణ పొందుతూ ఉంటారు. భవితా కేంద్రంలో పంపిణీ పూర్తయిన తరువాత షాలోన్ ట్యూషన్ సెంటర్లో పిల్లలకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా దాసరి బుజ్జి మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా అందరి జీవితాల్లో వెలుగులు నిండాలని ఆకాంక్షించారు. కొయిలాడ శ్రీనివాసరావు పర్యవేక్షణలో కొనసాగిన ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్స్ ఉమా, అనుపమ, పద్మ, ఝాన్సీతో పాటు కొమర ప్రదీప్ కుమార్, వాసుపల్లి ఎల్లాజీరావు తదితరులు పాల్గొన్నారు.